ఈ ఎన్నికలు భారతీయ జనతా పార్టీ గెలవాలని, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని, దేశం వారి నాయకత్వంలోనే భద్రత కోరుకుంటుంది, వారి నాయకత్వంలోనే దేశం అభివృద్ధిని కోరుకుంటుంది, వారి నాయకత్వంలోనే దేశం గౌరవం పెరుగుతుంది, వారి నాయకత్వంలోనే దేశ ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమం చేరుతుంది, వారి నాయకత్వంలోనే దేశంలో ఆధ్యాత్మిక సాంస్కృతిక విప్లవం వస్తుంది. కాబట్టి అవన్నీ మోడీ గారితోటే సాధ్యమైనటువంటి సమాజం నమ్ముతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా ఆ దిశలోనే ముందుకెళ్తా ఉన్నారు ప్రజలు. తప్పకుండా తెలంగాణలో మంచి మెజార్టీతో మేము సీట్లు గెలవబోతున్నాం అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం.